ఎన్నికల సంఘం పనితీరుపై కాంగ్రెస్ సభ్యులు మనీష్ తివారి నిప్పులు చెరిగారు. అలాగే ఈసీ సభ్యుల నియామకాలపైన ఆరోపణలు చేశారు. ఎన్నికల సంస్కరణలపై లోక్సభలో ప్రత్యేక చర్చను మనీష్ తివారి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ చేపట్టే అధికారం ఎన్నికల సంఘానికి లేదని మనీష్ తివారి కుండబద్దలు కొట్టారు.
ఎన్నికల సంస్కరణలపై లోక్సభలో ప్రత్యేక చర్చను కాంగ్రెస్ సభ్యుడు మనీష్ తివారి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత ఎన్నికల వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరముందన్నారు. అయితే ఎన్నికల సంఘాన్ని ప్రక్షాళన చేయడంతో ఈ సంస్కరణలు ప్రారంభం కావాలని ఆయన అభిప్రాయపడ్డారు. ముందుగా ఎన్నికల సంఘం సభ్యుల నియామకాలపై సదరు సంస్కరణలు దృష్టి పెట్టాలని మనీష్ తివారి సూచించారు. ఈసీ సభ్యుల నియామకాలకు సంబంధించిన కమిటీలో లోక్సభలో ప్రతిపక్ష నేత అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా చేర్చాలని మనీష్ తివారి సూచించారు. అంతేకాదు, గతంలో ఎన్నికల సంఘానికి ఒక గౌరవం ఉండేదని అన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికల సంఘం వివాదాస్పదంగా మారిందని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థగా కాకుండా కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తోందని మనీష్ తివారి మండిపడ్డారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఓటర్ జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ అమలు అవుతున్న విషయాన్ని మనీష్ తివారి సభలో ప్రస్తావించారు. కాగా ఈ ఓటర్ జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ ఆంగ్లంలో సర్ అంటారు. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని అర్థం. కాగా సర్ ప్రక్రియను అమలు చేసే అధికారం ఎన్నికల సంఘానికి లేదని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారి కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, ఓటర్ల జాబితా సమగ్ర సవరణను చేపట్టే అధికారం ఎన్నికల సంఘానికి ఉన్నట్లు చట్టంలో ఎక్కడా లేదని మనీష్ తివారి తెగేసి చెప్పారు. దీంతో సర్ ప్రక్రియను ఎవరి మెప్పుదల కోసం ఎన్నికల సంఘం చేపట్టిందన్న ప్రశ్న తెర మీదకు వచ్చిందని ఆయన పేర్కొంటున్నారు. కాగా ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ ఇటీవల వివాదంగా మారింది. సర్ ప్రక్రియను సంబంధించి సర్కార్పై కొంతకాలంగా ప్రతిపక్షాలు విమర్శలు ఎక్కుపెడుతున్నాయి. అంతేకాదు, ఇదే అంశంపై అనేకసార్లు పార్లమెంట్లోనూ విపక్షాలు ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంస్కరణల పేరుతో పార్లమెంట్లో ప్రత్యేక చర్చకు అవకాశం కల్పించింది అధికార పక్షం.
కాగా వచ్చే ఏడాది తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో ఆయా రాష్ట్రాల్లో ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రక్రియను ఎన్నికల సంఘం చేపట్టింది. అయితే మరికొన్ని నెలల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో హడావిడిగా ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రక్రియను చేపట్టాల్సిన అవసరం ఏముందని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అంతేకాదు, ఇదే అంశంపై డీఎంకే సహా అనేక విపక్ష పార్టీలు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించాయి. అయితే ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ పారదర్శకంగా జరగడం లేదన్నది ప్రతిపక్షాలు చేస్తున్న ప్రధాన ఆరోపణ. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి ఎన్నికల్లో రాజకీయంగా మేలు చేయడానికే సర్ ప్రక్రియను ఎన్నికల సంఘం చేపట్టిందన్నది విపక్షాల ఆరోపణ. బీజేపీ ఇతర పార్టీలకు అండగా నిలిచే కొన్ని సమూహాలకు చెందిన పేర్లను సదరు జాబితా నుండి తొలగిస్తారని ప్రతిపక్షాలు ఆందోళన చెందుతున్నాయి. అంతేకాదు, సాంప్రదాయంగా బీజేపీకి మద్దతిచ్చే వారి ఓట్లు కావాలని సదరు జాబితాలో చేర్చుతారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దీంతో సర్ ప్రక్రియ వివాదాస్పదంగా మారింది. కాగా సర్ ప్రక్రియ తొలి దశలో ఈ ఏడాది సెప్టెంబర్లోనే బీహార్లో ముగిసింది. అంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ప్రారంభానికి ముందే తొలి దశ పూర్తయిందన్నమాట. అయితే దేశవ్యాప్తంగా పన్నెండు రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో సర్ ప్రక్రియకు రెండో దశ ప్రారంభిస్తుంది. మొత్తం మీద ఎన్నికల సంస్కరణ పేరుతో సర్ ప్రక్రియపై loksbhaలో చర్చ జరిగింది.